Varsha Ongole Bulls. Ongole Varsha Ongole Bulls live.
ఆకుల నాగేశ్వరరావు గారు స్టేజ్ దగ్గర రావాలి. కమిటీ సభ్యులు స్టేజ్ దగ్గర రావాలందరూ. మరి కొద్ది నిమిషాల్లో ఈరోజు అత్యధికంగా పది జతలు పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది. అత్యధికంగా పది జతలు పాల్గొనడం జరుగుతుంది. వాతావరణం ఎట్లున్నా పోటీలు కంటిన్యూ చేయబడతాయి. ప్రేక్షకులందరూ గమనించగలరు. ఈరోజు అత్యధికంగా పది జతలు పాల్గొనడం జరుగుతుంది. వరుణ్ దేవుడు కూడా మనం సాధించాడు. వాళ్ళ పోటీలు కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సాధించిన మా రిఫరీ అయినటువంటి రాధాకృష్ణ మాస్టర్ గారికి, మేము ఫస్ట్ కాంచి మా వెన్నంటే ఉంది కార్యక్రమాన్ని విజయం చేసిన విజయవంతం చేయడానికి వంతు కృషి చేసిన రాధాకృష్ణ మాస్టర్ గారికి, శ్రీనివాసరావు మాస్టర్ గారికి కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నాకొద్దు
దయచేసి స్టేజీ కట్టిన అతను స్టేజ్ దగ్గర రావాలి. దేవశ్రీ శ్రీనివాసరావు స్టేజ్ దగ్గర రావాలి. పైన వాటర్ ప్రూఫ్ పట్టేయాలి. దయచేసి స్టేజీ దగ్గర రావాలి. ఇవాళ గుంటూరు లింగాయపాలెం ఎల్లం సాంబశివరావు గారి చేత,
బాబాయ్. చెప్పు బాబాయ్.
చిలకలూరుపేట
అదే ఇంకా స్టార్ట్ అయిపోయింది.
శివప్రసాద్ గారి చేత,
పది వచ్చినాయి బాబాయ్ ఈరోజు. జూనియర్స్ బాగా వచ్చినాయి.
ప్రకాశం జిల్లా బూరుగుపల్లి
కాదు బాబాయ్, రేపు అయిపోతే మర్నాడు వెళ్దామా? అదే మర్నాడు గెద్దలు ఎక్కి రేపు సాయంత్రం ఎద్దులు ఎక్కిస్తారు కదా.
అభిరామ్ రెడ్డి గారి చేత,
ఆరో తేదీ పెట్టడం లేదా?
బాపట్ల జిల్లా పల్చూరు పాటిబండ్ల శ్రీనివాసరావు గారి చేత.
ఆరు ఆరు పందెంలో ఉంటా కానీ నేను నేను ఆరుపల్లో పోతున్నా ఆరో తేదీ. ఐదో తారీఖు ఖాళీ ఉంటాను. ఐదో తారీఖు మీరు వస్తే ఇంక అట్లే మీరు ఇంకా మాట్లాడి డబ్బు కట్టేసి ఎత్తుకొని వద్దాం సాయంత్రం. ఎత్తుకొని వస్తే నేను ఇంకా ఆడికి సాయంత్రం ఆడికి చేరుకుంటాను మళ్ళీ మధ్యాహ్నం కల్లా ఎత్తి పొద్దున్నే
మనం ఇక్కడ ఎట్లా బల ప్రదర్శన బల ప్రదర్శనకి కర్ణాటక రాయచూరు నుంచి కూడా.
నేను ఐదో తేదీ రేపు అయిపోతుంది కదా పందెము. రేపు అయిపోతేనే సాయంత్రము.
గారి జత, బాపట్ల జిల్లా చుండూరు నుంచి శివకృష్ణ జత మరియు తెలంగాణ హైదరాబాద్ నుంచి రోషన్ బాబు గారి జత పది జతలు ఇవాళ ఈ పోటీలో పాల్గొనడం జరుగుతుంది. అందరూ నెట్టుకోకుండా కంచి అవతల ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా గత మూడు రోజుల నుంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మీ అందరి సహకారంతో. అలాగనే ఈ రెండు రోజులు కూడా రైతు సోదరుల సహకారంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుతున్నా. దయచేసి ప్రేక్షకులు గరిడి అవతలకి వెళ్ళిపోవాలి. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి కారంపూడి గాంధీ బొమ్మ సెంటర్లో శ్రీ వాసవి సేవాదల్ మరియు అన్నదాన కమిటీ బౌరిశెట్టి రామారావు గారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కారంపూడి వీర్ల తిరణాలకు వచ్చినటువంటి ఆచారవంతులు, భక్తులు, ప్రేక్షకులు ఇది గమనించి గాంధీ బొమ్మ సెంటర్కి వెళ్ళి భోజనం చేసి రావాల్సిందిగా కారంపూడి వాసవి సేవాదళ వారు తెలియజేయడం జరిగింది. సాయంత్రం ఏడు గంటలకి కారంపూడి వీర్లంకాలమ్మ దేవస్థాన ప్రాంగణంలో కొమ్మిరి వెంకటేశ్వర గారి పురవేదిక మీద చింతామణి నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది.
గురజాల పందెం ప డిసెంబర్ పదహారో తేదీ నుంచి అండి. డిసెంబర్ పదహారు సీనియర్స్ విభాగం, సీనియర్స్ విభాగం నుంచి మొదలండి. అక్కడ గురజాలలో పందెం. బుడ్డది బోర్డు గిత్త వచ్చాయండి.
ఆర్కే బుల్స్ వీరసింహ బురుజుపల్లి గిత్త నంది గిత్త మూడవ జత అండి.
వీడియో వచ్చేవాళ్ళందరినీ పడితే పడతాయా మొత్తం? అటుకుంటూ వచ్చేవాళ్ళదా పడేది?
అంతా ఇటు వరకు కూడా తిప్పితే ఇట్లు తిరుగుతుంది, ఇట్లా
ఇప్పుడు ఏది మాకు పడలేదుగా.
కనపడుతుంటావు నువ్వు. నువ్వు అటు పోతే కనపడతావు, నువ్వు అక్కడ పోతే కనపడతావు. వర్షం లైట్గా పడుతుందండి. సాయి అబ్దుల్ గారు ఆర్కే బుల్స్ కమాండ్ జత మూడో జత. అలాగే లెజెండ్ జయసింహ లెజెండ్ జయసింహ జత తొమ్మిదవ జత అండి అది. ఫస్ట్ కాడి కాజా హుస్సేన్ పలకందొడ్డి రాయ్ రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్రం వారి జత అండి మొదటి జత. గురిజాల పందెం పాంప్లెట్ వస్తుందండి, ఇంకా రాలేదు. సీనియర్స్ విభాగానికి లక్ష రూపాయలు అండి అక్కడ గురిజాల పందెం.
Hello hello medicine hello check hello hello.
Hello hello medicine hello chick hello hello
దీనికి ఏమండి రైతు సోదర సోదరులకి విజ్ఞప్తి, కొద్ది గరిడి బయటికి వెళ్ళాలి. ఎద్దులు వస్తున్న బయలుదేరినాయి, దయచేసి బండి దగ్గర బయటికి వెళ్ళాలి. కమిటీ వారికి పోలీసు వారు సహకరించండి కొద్దిగా. పోలీసు వారు వర్షమైన పాపం మన కోసం అంతే ఉంటున్నారు, వారు దయచేసి సహకరించాలి. ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనతో పాటు కూడా మూడు ఛానల్స్ లో ఈ కార్యక్రమం లైవ్ వస్తుంది. వారిని అడిగి ఆ లైవ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మీరందరూ కూడా. మూడు ఛానల్స్ లో గత మూడు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం లైవ్ ఇవ్వడం జరుగుతుంది.
hello hello medicine
ఇక్కడ వచ్చి అందరూ కూడా electronic media వారు కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
hello hello hello
ఈ ఐదు రోజులు
hello chick hello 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 medicine hello
ఈ సంవత్సరం అత్యధికంగా ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కారంపూడి రైతు సంఘ సభ్యులకి వారు సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కొద్ది నిమిషాల్లో మెట్టమనారాయణ స్వామి దగ్గర నుంచి ఎద్దులు బయలుదేరినాయి. దయచేసి ఎద్దులు దారవండి. మరి కొద్ది నిమిషాల్లో కార్యక్రమాన్ని మొదలు చేయడం జరుగుతుంది. అవుటర్స్ బయటికి వెళ్ళాలి గౌడీలో నుంచి.
సురేష్ నాయుడు గారు హాయ్ అండి.
దయచేసి గడి దగ్గర ఓన్లీ పోలీస్ వారి వెహికల్స్ కే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా వెహికల్స్ ఎవరైనా ఆటోలు, బైకులు, వ్యాన్స్ ఎవరైనా ఉంటే దయచేసి దారి కట్ట ఉండకూడదు. ఇవాళ అత్యధికంగా ఏడుగురు ఎమ్మెల్యేలు మన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. దారిలో ఉన్న మినీ వ్యాన్ కూడా తీసేయాలండి. పోలీసు వారికి సహకరించాలి. దారిలో ఉన్న మినీ వ్యాన్ కూడా తీసేయాలి, వేరే చాలా పెట్టుకోవాలి.
hello hello medicine hello chick hello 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 medicine hello chick hello hello hello.
ఈ రోజు నాలుగో రోజు కోడిపోరు. మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, వినుకొండ శాసనసభ్యులు మరియు పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, గుంటూరు తూర్పు శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారు, పామూరు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, పరణ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు, మరియు ఎన్నుకున్న మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారు ఈ కార్యక్రమాన్ని వచ్చే ప్రదర్శించడం జరుగుతుంది, ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరికొద్ది నిమిషాల్లో ఈ కార్యక్రమం మొదలవుతుంది.
ఎద్దులు ఏడున్నాయి? ఆంజనేయ స్వామి కన్నా ఎక్కడ సత్య అరగంట టైం ఉంది అటుకి.
కాజా హుసేన్ గారు పల్కందొడ్డి, కాజా హుసేన్ గారు పల్కందొడ్డి, రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం. రావాలి మీ జత త్వరగా. రెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుల్స్ సాహిల్ గారు, బేస్తార్పేట,
ఇప్పుడు ఎన్నో జత జతలే
బేస్తార్పేట మండలం, ప్రకాశం జిల్లా.
ఎన్ని ఎన్ని ఎన్ని
రెడీగా ఉండాలి.
ఎన్ని జతల పళ్ళు జరుగుతున్నాయి అంటున్నా.
రావాలండి. రో కాజా హుసేన్ గారు, పల్కందొడ్డి, రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం. బాబా కోర్టులో ఇతరులు ఎవరు ఉండకూడదు, కమిటీ సభ్యులు తప్ప. అందరూ సర్దుకోవాలి. పనిచేసేవారు, పోలీసు వారు, ప్రెస్ వారు, టీం రెఫరెన్స్ తప్ప ఎవరు ఉండకూడదు. దయవుంచి అందరూ కూడా సహకరించి దూరంగా ఉండాలి, పోలీసు వారికి, కమిటీ వారికి. కాజా హుసేన్ గారు, పల్కందొడ్డి, రావాలి మీ జత.
రాయి పడ్డప్పుడు సొంతం బట్టే రాయ రాయి
రావాలండి. కాజా హుసేన్ గారు, పల్కందొడ్డి.
పాటి సురేష్ గారు హాయ్ అండి.
ఈరోజు కోడిపోరు సందర్భంగా మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి పిలుపు మేరకు కోడిపోరు కార్యక్రమం మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేస్తున్న తెలుగుదేశం పార్టీ అధురధులందరికీ మరియు కారంపూడి పట్టణ పార్టీ అందరికీ సాధారణంగా కారంపూడి రైతు సంఘం వారు స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు ముఖ్యంగా వినుకొండ శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, గుంటూరు తూర్పు శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు, పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారు, గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ గారు మరియు వినుకొండ మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారు ఈరోజు రెండు రాష్ట్రాల స్థాయిలో ఎడ్ల పందాలు ప్రారంభించడానికి వస్తున్నారు. వీరందరికీ కారంపూడి రైతు సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. మొట్టమొదటి జతగా కర్ణాటక నుంచి వచ్చారు మన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి. మొట్టమొదటి జతగా మరి కొద్ది నిమిషాల్లో గడిలో రావడం జరుగుతుంది. మెట్టమైన స్వామి గుడి దగ్గర నుంచి ఎద్దులు బయలుదేరాయి. దయచేసి ఎద్దులు కొన్ని దారి ఇవ్వాలి. అత్యధికంగా ఇవాళ పది జతలు పోటీలో ప్రదర్శించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన రైతు సోదరులందరికీ మంచి కనువిందు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పది జతలు పోటీ ప్రారంభించిన తర్వాత చిన్న చిన్న వర్షం జల్లు పట్ల పోటీ ఆపకుండా కంటిన్యూ చేయడం జరుగుతుంది.
దయచేసి గల్లీలో నుంచి రైతు సోదరులు బయటికి వెళ్ళాలండి.
ఏమంటే పెద్దలు మీ అందరికీ కూడా చెప్పడం బాగుండదు.
ఓన్లీ కమిటీ సభ్యులు
కోర్టులో ఎవరు ఉండొద్దు, దయవుంచి కోర్టులో ఎవరు ఉండొద్దు, వెళ్ళిపోవాలి మీరు. రావాలి. కాజా హుసేన్ గారు పలకం బట్టి దగ్గరలో ఉన్నామని ఫోన్ చేస్తే దగ్గరలో ఉన్నామని తెలియజేశారు. రావాలి, త్వరగా రావాలి.
దారిలో ఉన్న మినీ వ్యాన్ వెయిట్ వన్ తీసేయాలండి, ఇబ్బంది.
ఆ ఎదురుగా వెహికల్స్ ఏమి ఉండకూడదు. ఇటు పక్కన పోలీసు వారి వెహికల్ తప్ప మిగతా ఏమి కూడా ఉంచకూడదు. పోలీసు వారిది.